అవని శ్రీకర్ పూజారి నారాయణరావు గారు ఉన్న గుడికి వెళ్తారు అప్పుడు నారాయణరావు పూజారి గారు అక్షయను కన్నతల్లి ఎవరో కానీ నిజంగా చాలా అదృష్టవంతురాలమ్మ అని చెప్పి ఆవనికి చెప్తూ ఉంటారు అప్పుడు అవని చాలా సంతోషంగా ఆ అదృష్టవంతురాలు ఎవరో కాదండి నేనే అని చెప్పి పూజారి నారాయణరావు గారికి చెప్తూ ఉంటుంది ఇదంతా దూరం నుంచి అక్షయ చూస్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు అమ్మ నువ్వు అని చెప్పి పూజారి నారాయణరావు గారు అడుగుతూ ఉంటారు దసరా ముందు రోజే బిడ్డను మేము దూరం చేసుకున్నాము మేము చేసిన ఎంక్వైరీ ప్రకారం ఒక ఆవిడ అదే రోజు బిడ్డను తీసుకొచ్చి అమ్మవారి ముందు వదిలిపెట్టి వెళ్ళింది అని అవని శ్రీకర్ చాలా సంతోషంగా పూజారి గారికి చెప్తూ ఉంటే పూజారి గారు అక్షయ కుడిలో ఉన్నప్పుడు మొదటిసారిగా చూడటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు అలా అని రుజువు ఏంటమ్మా అక్షయ మీ కూతురే అని రుజువు ఏంటి అని చెప్పి పూజారి గారు అవనిని అడుగుతూ ఉంటారు బిడ్డ దూరమైనప్పటి నుంచి చూసిన ఒక ప్రత్యక్ష సాక్షి ఇదంతా చెప్పారు అని చెప్పి అవని కళాకారుల గురించి పూజారి గారికి చెప్తూ ఉంటుంది ఆ మాటలను దూరం నుంచి వింటున్న అక్షయ చాలా సంతోషపడుతూ ఉంటుంది నారాయణరావు గారు అక్షయ మా కూతురని మీ నోటితో మీరే చెప్పండి అని చెప్పి శ్రీకర్ నారాయణరావు పూజారి గారిని అడుగుతూ ఉంటే పూజారి గారు ఆలోచిస్తూ ఉంటారు ఇక పూజారి గారికి ఒకసారి అమ్మవారి కనపడి బిడ్డ జన్మ రహస్యం అయితే గనక తల్లికి మరణగన్నం అని చెప్పిన విషయాన్ని పూజారి గారు గుర్తు చేసుకుంటూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి